Friends, welcome back to our channel. India ఎంతకాలంగా ఒక మాట చెబుతోందో అదే విషయాన్ని ఇప్పుడు ఫ్రాన్స్ చాలా గట్టిగా అర్థం చేసుకుంది. ఇది యుద్ధాలు, అంతర్జాతీయ రాజకీయాలు, దేశ భద్రతల వాస్తవ పరిణామాలే ప్రపంచ దేశాల నమ్మకాలను పూర్తిగా మార్చేస్తూ ఉన్నాయి. ఇదే సందర్భంలో అమెరికా, ట్రంప్, మోదీ వంటి నేతల రాజకీయం కూడా ఈ వ్యవహారంలో కీలక పాత్ర పోషిస్తోంది. ఇటీవల ఫ్రాన్స్కు గాఢమైన షాక్ తగిలింది. వారు చాలా కాలంగా అమెరికా, నాటో దేశాలను పూర్తిగా నమ్ముతూ వచ్చారు. కానీ వాళ్ళు అంచనా వేయలేని విధంగా ఒక విషయంలో పూర్తిగా మోసపోయారు. అమెరికా వారిని ఒక క్షణంలో వదిలేసింది. అదే సందర్భంలో భారత్ గతంలో ఎన్నిసార్లు హెచ్చరించిందో గుర్తుకు వచ్చింది. పాక్, చైనా టెర్రరిజం విషయంలో భారత్ ఎప్పటికప్పుడు అమెరికాకు, ఇతర దేశాలకు చెబుతూ వచ్చింది. కానీ వాళ్ళు అది సీరియస్గా తీసుకోలేదు. ఇప్పుడు ఫ్రాన్స్కు కూడా టెర్రరిజం ఎలా తిరగబడుతుందో తెలిసొచ్చింది. ఇందులో అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలు మరింత సంచలనంగా మారాయి. ట్రంప్ ఒక స్పష్టమైన మాట చెప్పారు. మోదీ ఒక్కడే లీడర్ అని. అమెరికాలో జరిగిన ప్రచార సభల్లో మోదీకి హైదరాబాద్లో జరిగిన హౌడీ మోదీ ఈవెంట్ను గుర్తు చేస్తూ ట్రంప్ మోదీని ప్రపంచ నాయకుడిగా ప్రశంసించారు. ఇది కేవలం రాజకీయ అనుబంధం మాత్రమే కాదు, అమెరికాలో ఉన్న భారతీయ ఓటర్లను ఆకర్షించడానికి ట్రంప్ చేసిన ప్రయత్నం కూడా. ప్రధాని మోదీ మాత్రం ఎప్పటికప్పుడు భారత హితాన్ని దృష్టిలో పెట్టుకుని వ్యవహరిస్తూ ఉన్నారు. అమెరికాతో సంబంధాలు బలపరచడం, రష్యాతో స్నేహం కొనసాగించడం, ఫ్రాన్స్తో రక్షణ ఒప్పందాలు, ఇవన్నీ ఆయన వ్యూహంలో భాగమే. ఫ్రాన్స్కు రాఫెల్ యుద్ధ విమానాలు కొనుగోలు చేయడం ఒక్కటే కాదు, రెండు దేశాల మధ్య సైనిక వ్యూహపరమైన భాగస్వామ్యం పెరిగింది. చెప్పిన మాటలు ఎంత నిజమో వారు అర్థం చేసుకుంటున్నారు. నేడు ప్రపంచంలో చైనా విషయంలో ఎవ్వరిని నమ్మకూడదు, టెర్రరిజాన్ని పెంచే దేశాలను అడ్డుకోవాలని మోదీ చెప్పిన విధానం ఇప్పుడు మరింత బలంగా కనిపిస్తోంది. ఫ్రాన్స్ కూడా భారత్ను ఎక్కువగా నమ్మడం మొదలుపెట్టింది. ఇవన్నీ చూస్తే స్పష్టమవుతోంది, భవిష్యత్తు ప్రపంచంలో భారత స్థానం చాలా ప్రత్యేకం. అమెరికా, ఫ్రాన్స్ వంటి దేశాలకు మిత్రదేశంగా మారిపోవడం, ప్రపంచ నేతలు మోదీకి ఇచ్చే గౌరవం, ఇవన్నీ మన దేశ సామర్థ్యాన్ని చూపిస్తున్నాయి. ఈ సందర్భాన్ని మనం ఒక బోధగా తెలుసుకోవాలి. నమ్మకం అనేది చక్కగా చూపించుకోవాలి. కానీ ఆ నమ్మకం మన భద్రతను దెబ్బతీసేలా ఉండకూడదు. మోదీ చేస్తున్న అంతర్జాతీయ వ్యూహం ప్రపంచ రాజకీయాల్లో భారత దృష్టిని నిలిపే విధంగా మారుతోంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.